గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. మొన్న నేను పీరియడ్స్ గురించి కొన్ని అపోహలు తొలగించడానికి వీడియో చేశానా, అందులో కామెంట్ సెక్షన్లో నన్ను కొందరు కొన్ని సందేహాలు అడిగారండి. నేను కామెంట్ సెక్షన్ కొంచెం లేటుగా చూశాను, మన్నించండి. ముందుగా ఏమడుగుతున్నారంటే, పీరియడ్స్ ఉన్నప్పుడు భగవద్గీత చదవచ్చా అని అడుగుతున్నారు. వీళ్ళకి అసలుకి ఈ అనుమానం ఎందుకు వచ్చిందంటే, భగవద్గీత ఎవరైనా చనిపోయినప్పుడు ఆ సన్నిధిలో చదువుతాం, అలాగే ఈ శ్రాద్ధము లేదా పెద్ద కర్మ చేసే రోజు చదువుతాము, అస్థిక నిమజ్జనం చేసేటప్పుడు చదువుతాము. చనిపోయిన వాళ్ళ ఇంట్లో, ఆ సూతకం ఉన్న ఇంట్లో కూడా ఆ చనిపోయిన వారి కుటుంబ సభ్యులకి ధైర్యం కలిగించడం కోసము, మనశ్శాంతి కలిగించడం కోసం కూడా భగవద్గీత చదువుతాం కదా. మరి అంత సూతకంలో దోషంలో కూడా భగవద్గీత చదువుతున్నాము, పీరియడ్స్లో ఉన్నప్పుడు చదువుకోవచ్చా? ఇది ప్రశ్న. ఇది చాలా మంచి ప్రశ్న, ఖచ్చితంగా అందరూ తెలుసుకొని తీరాలి. మనకి ఖచ్చితంగా శాస్త్రము సబాహ్యాభ్యంతర శుచి, బాహ్య అలాగే లోపల శుద్ధి శుచి విధించిందండి. మనం దీన్ని ఖచ్చితంగా పాటించాలి కూడా. మనం భగవద్గీతే కాదు, ఏ ధార్మిక గ్రంథము చదవాలన్నా కూడా మనము చెప్పులు వేసుకొని చదవాలనుకోము, స్నానం చేయకుండా చదవాలనుకోము. అలాగే పీరియడ్స్ లాంటి అశుద్ధిలో ఉన్నప్పుడు కూడా చదవకూడదు. మనము దేహపరంగా మహిళలో ఉన్నామండి, పీరియడ్స్ అనేది అశుద్ధి కాబట్టి దయచేసి ఇలా పీరియడ్స్లో ఉన్నప్పుడు భగవద్గీత ముట్టుకోవడము చదవడము చేయకండి. ఏదో అనుకోకుండా గబాలన చెయ్యి తాకింది ఏంటంటే, అనుకోకుండా తాకిన దానికి ఏమీ చేయలేము, ఏమీ కాదు. మనంతరం పీరియడ్స్ అయితే ఏంట్లే, ఏం కాదులే, ఏం పట్టింపు లేదులే, పూర్వపు రోజుల్లో ఏదో అలా నియమం పెట్టారు కానీ అవన్నీ ఇప్పుడు ఎక్కడ కుదురుతాయి, మనం తీసి చదివేసుకుందాము, ఇలాంటి పిచ్చి పనులు మాత్రం చేయకూడదండి. ఎప్పుడు కూడా ఈ ఆచారాలు అతిగా పాటించడం అనేది ఒక పిచ్చి. అలా అని ఆచారాలు లేవు పాడలేవు అనేసి బరి తెగించి విచ్చలవిడిగా తయారవ్వడం అనేది అదొక జీవితం నాశనం చేసుకునే దురదృష్టకరమైన పరిణామం అంతే. అలా అని దారుణమైన అనాచారాలు పాటించక్కర్లేదు, అట్లాగా విచ్చలవిడిగా బరితెగించి ఉండకూడదు. ఎప్పుడు ఏది చేయాలో అది చేసుకుంటే సరిపోతుంది. భగవద్గీత పీరియడ్స్లో ఉన్నప్పుడు చదవకండి. మరి ఎవరైనా మనిషి పోయినప్పుడు అక్కడ చదువుతారు కదా అంటే, ఆ మనిషికి సద్గతులు కలిగించడము కోసము అవసరం. ఇప్పుడు ఒక మనిషిని దహనం చేస్తున్నప్పుడు కూడా కొన్ని మంత్రాలు చెప్తారు. శ్మశానంలో దహనం చేసే సమయంలో కూడా అక్కడ ఒక జంగం దేవరనో ఎవరో ఒకరు పంతులు గారు ఉండేసేసి కొన్ని అక్కడ కూడా చెప్తారు. అలాగే మనిషి పోయినప్పుడు స్నానం అది చేపించి తీసుకెళ్ళేటప్పుడు కూడా కొన్ని చెప్తారు. మరి చెప్పొచ్చా అంటే ఆ సందర్భంలో అవి చెప్పాలి. మరణానికి కూడా, ఆ చావుకి, ఆ చేసే కార్యక్రమాలకు కూడా కొంత వైదిక పద్ధతి ఉంటుంది, దాని ప్రకారం చెయ్యాలి. ఆ మరణించిన వారికి సద్గతులు కలగడం కోసము, మనశ్శాంతిగా ఆత్మశాంతి కోసము కొన్ని వైదికమైన ప్రక్రియ చేసేటప్పుడు అక్కడ ఆ మంత్రాలు అవసరము కాబట్టి తప్పులేదు. అలాగే ఆ విధమైన వైదిక పద్ధతిలోనే ఒక మరణించిన మనిషికి సద్గతి కలగడం కోసము, అలాగే ఆ ఇంట్లో వాళ్ళు ఆ మనిషిని పోగొట్టుకొని దుఃఖంలో ఉంటారు కాబట్టి వాళ్ళకి ధైర్యం కలిగించడం కోసము, మనశ్శాంతి కలిగించడం కోసము, ఇక పోయింది ఏదో గడిచిపోయింది, పోయింది తిరిగి రాదు, మనము జీవితంలో ధైర్యం చేసుకుని అడుగులు ముందుకు వెయ్యాలి అనే ఒక ఆత్మస్థైర్యం కలిగించడం కోసము మరణించిన వారి సన్నిధిలోనే కాకుండా ఆ మరణించిన వారి కుటుంబ సభ్యుల సన్నిధిలో కూడా భగవద్గీత చదివి వినిపించడం జరుగుతుంది, లేదా వాళ్ళు కూడా చదువుకోవచ్చు. అలాగే శ్రాద్ధం చేసేటప్పుడు, అలాగే అస్థికా నిమజ్జనాలు చేసేటప్పుడు కూడా నయనం ఛిందంతి శస్త్రాణి అనే శ్లోకం చెబుతూనే అస్థికల నిమజ్జనం చేస్తారు నది నీళ్ళల్లో. అలాగే శ్రాద్ధం చేసేటప్పుడు కూడా కొన్ని భగవద్గీత శ్లోకాలు చదువుతారు. అవన్నీ కూడా ఎందుకంటే ఆ మరణించిన వ్యక్తి ఆత్మశాంతి కోసము, అతనికి సద్గతులు లేదా ఉత్తమ లోకాలు ప్రాప్తించడం కోసం చేసే వైదిక ప్రక్రియ. కాబట్టి మరణించిన వారి సన్నిధిలో ఆ కుటుంబ సభ్యుల ముందు లేదా ఆ కుటుంబ సభ్యులు భగవద్గీత చదువుకోవచ్చు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ మనం పీరియడ్స్లో ఉన్నప్పుడు దేహానికి అశుద్ధి మైల కాబట్టి భగవద్గీతే కాదు ఏ విధమైన ధార్మిక గ్రంథాలు చదవకండి. ఆ 4-5 రోజులు చదవకపోతే మునిగిపోయేది ఏమీ లేదు. ఇంకేమడుగుతున్నారంటే మనకి ఇలాగా పీరియడ్స్లో ఉన్నప్పుడు ప్రసాదం ఎవరైనా ఇస్తే తీసుకోవచ్చా అని అడుగుతున్నారు. ఇది కూడా చాలా మంచి ప్రశ్నే, చాలా మందికి ఉన్న సందేహం ఇది. ప్రసాదము అన్న చోట రెండు రకాల విషయాలు వస్తాయండి. ఒకటి ఏమిటంటే ఇంట్లో ప్రతిరోజు కూడా ఈ సాంప్రదాయంలో ఉన్నవారు వైష్ణవులు కానివ్వండి ఎవరైనా కూడా దేవుడికి నైవేద్యం వండుతారు. అన్నము, కూర, పప్పు, పప్పుచారు, పెరుగన్నము చేస్తే ఏమైతే వంట ఉంటాయో వాళ్ళు మడికట్టుకొని, అంటే మడికట్టుకొని శుభ్రంగా స్నానం చేసి ఉతికిన వస్త్రాలు కట్టుకొని తిలకం పెట్టుకొని ఇంట్లో చేసే వంట అంతా కూడా తర్వాత పళ్ళెంలో పెట్టి దేవుడికి నైవేద్యం పెడతారు. ఆ ప్రక్రియ ఉంటుంది చాలా కుటుంబాల్లో, మా ఇంట్లో కూడా ఉంటుంది. అదేమిటి అంటే అది కూడా ప్రసాదమే. దేవుడికి ఆరగింపు పెట్టడం కోసమే కదా వంట చేసింది. ఆ వంట చేసి స్వామికి ఆరగింపు పెట్టేస్తాం, అప్పుడు ఆ అన్నం అంతా ప్రసాదమే అయిపోతుంది కదా. తర్వాత ఆ ఇంట్లోనే అశుద్ధిగా ఉన్న అమ్మాయి ఉందనుకోండి, పీరియడ్స్ ఉన్న మహిళ ఉంది, ఆమె వేరేగా ఉంది, ఆమెకు కూడా ఆ అన్నము, కూరలు, పప్పు, పప్పుచారు తీసుకెళ్ళేసేసి భోజనం తినమని ఇస్తాం. అది ప్రసాదమే అయినా కూడా నెలసరి సమస్యలో ఉన్న మహిళకు కూడా ఆహారంగా అందించవచ్చు. స్వామికి కాసిన పాలు నివేదన పెట్టామనుకోండి, తర్వాత తీసి ఆ పాలు ఇలా నెలసరి సమస్యతో ఉన్న మహిళకి ఆరోగ్యం కోసం, బలం కోసం ఆహారంగా తాగడానికి ఇవ్వచ్చా అంటే ఇవ్వచ్చును. ఇంట్లో వరకు ఈ ప్రక్రియలో తప్పులేదు. ఇక్కడ ఇంకో విషయం, ఏ ఎదురు ఫ్లాట్లో వాళ్ళు, పొరుగింట్లో వాళ్ళు ఆ రోజు ఏ వ్రతమో పూజ చేసుకుంటారు. చక్కగా గారెలు, బూరెలు, పులిహోరలు అన్నీ కూడా చక్కగా వండేస్తారు. 4-5 రకాల ఐటమ్స్ వండేస్తారు. అవన్నీ కూడా ఒక ప్లేట్లోను విస్తరలోనూ పెట్టుకొని ఏదో మన స్నేహితులను తెలిసిన వాళ్ళం కదా అని మన ఇంటి తెచ్చిస్తారు. మనం ఆ టైంకి కూర్చొని ఉంటాం. మరి అవి తినవచ్చా అంటే అవి తినవచ్చండి, ఏమీ కాదండి. ఇళ్లలో చేసేవి ఏముంది, కాస్త కళ్ళకద్దుకొని తినేయచ్చు, ఏమీ కాదు. ఇంకా అలా తెచ్చిస్తే ఆనందం, ఏ పూట కొండే పని లేదు, గట్టిగా తినేయొచ్చులే అనేసి అవన్నీ కూడా తీసుకోవచ్చు, ఏమీ కాదు. మరి ఏం తీసుకోకూడదు అంటే తిరుపతి నుండి వెంకటేశ్వర స్వామివారి లడ్డు వచ్చింది. మనకి ఎవరైనా తిరుపతి దర్శనం చేసుకొని తెలిసిన వాడు తీసుకొచ్చి ఇచ్చిపోయారనుకోండి, అది మనం నెలసరిలో ఉన్నప్పుడు తాకూడదు. దాన్ని జాగ్రత్తగా ఫ్రిడ్జ్లోనే పెట్టించి అంతా అయిపోయిన తర్వాత తీసుకోవచ్చు. అన్నవరం నుండి ప్రసాదం వచ్చింది. ఏదైనా దేవాలయాల నుండి మనకి ప్రసాదాలు ఇంటికి వస్తాయి. దేవాలయాల నుండి అయినా ఏమన్నా విపరీతంగా ఫుల్ మీల్స్ వస్తుందా, ఏదో లడ్డు అలాంటివి ప్రసాదాలు వస్తాయి, లేదంటే అక్షతలు వస్తాయి, అంతే కదా. అలాంటివి పీరియడ్స్ ఉన్నప్పుడు స్వీకరించకండి. వాటి ఫ్రిడ్జ్లోనూ అలా పెట్టించి భద్రం చేయించి స్నానము అంతా అయి శుద్ధి అయిపోయిన తర్వాత అప్పుడు కళ్ళగద్దుకొని నోట్లో వేసుకోవాలి. ఎందుకంటే దేవాలయాల్లో చేసే ప్రాసెస్, ప్రక్రియ, ఆ స్వామికి ఆరోగ్యం పెట్టేది విషయం వేరండి. మనము ఇంట్లో చేసుకునేది వేరు, ఇరుగు పొరుగు చేసుకునేది వేరు. ఇప్పుడు ఇరుగు పొరుగు రకరకాలు చేసేస్తారు, ఏ పండుగ పూజ వచ్చి ఆ చేసిన వాటిలోకి దేవుడి దగ్గర నైవేద్యానికి తీసినా, లేదంటే కొన్ని వంటింట్లో గిన్నెలో ఉన్నా ఫైనల్గా ఏదో మొత్తానికి ఈరోజు ఇదిగో ఈ పూజ చేసే ఈ వ్రతం చేసాం తీసుకో అని 4-5 రకాల వెరైటీస్ ఒక విస్తరలో పెట్టి మనకు తెచ్చిస్తారు. దానికి అభ్యంతరం ఏం లేదు, శుభ్రంగా మనం తినవచ్చును. మన ఇంట్లో మనము పక్కకున్న ఇంకెవరైనా దేవుడికి నైవేద్యం పెట్టడం కోసము చేసే సిస్టమ్ ఏదైనా ఉంటే వాళ్ళు వంట అంతా దేవుడి కోసమే వండుతారు. తర్వాత మనకి కూడా కాస్త వడ్డించి ఆహారం పెడతారు. ఆహారము ఎవరికైనా పెట్టకుండా ఎలా ఉంటారండి, ఆలోచించండి ఒకసారి. పీరియడ్స్లో ఉన్నారో లేరో, అనారోగ్యంతో ఉన్నారో ఆకలితో ఉన్నారో, ఎలా తిరిగి వచ్చారా తిరిగి రాలేదా, ఎప్పుడు స్నానం చేశారు, ఏ కులము ఏ జాతి వదిలేయండి. అందరికీ సమయానికి ఆకలేస్తుంది, పట్టెడు అన్నం తినాలనుకుంటారు ఎవరైనా. భగవంతుడు ఏం చెప్పాడు కృష్ణయ్య భగవద్గీతలో? మీరు ఎవరు నిరాహారంగా ఉండి కృషించిపోయినా మీ రూపంలో ఉండి కృషించిపోయేది, ఆ ఆకలి రూపంలో ఉండి జఠరాగ్ని రూపంలో ఉండి కృషించిపోయేవాడను నేనే అని చెప్పాడండి. ఎంతకంటే అందమైన వాక్యము ఈ ప్రపంచ వాన్మయంలోనే ఎక్కడా కనపడదు. ఎవరికి ఆకలి వేసినా ఆకలి పరమాత్ముడికి వేస్తుందట. ఆ విషయం స్వామి భగవద్గీతలో చెప్పాడు. కాబట్టి ఆ వేళకు ప్రసాదమే వచ్చినా అన్నమే వచ్చినా ఇంకోటో వచ్చినా ఆ పరమాత్ముడు తినడానికి ఇచ్చాడురా బాబు, తినేసి శక్తిని తెచ్చుకుందామని ఆలోచన చేయాలి. కాస్త తిరుపతి లడ్డు, అన్నవరం ప్రసాదము, శ్రీశైలం నుండి వచ్చింది, అట్లాంటి ఏదైనా చిన్న చిన్న లడ్డూలు అవి వస్తాయి, దేవాలయాల నుండి వస్తాయి. వాటిని మాత్రం కాస్త ఫ్రిడ్జ్లో ఉంచేసి మనము శుద్ధి అయిన తర్వాత తీసుకుంటే సరిపోతుంది. ఇంతవరకు క్లియర్ అయింది కదండి. ఇంకోటి ఏమడుగుతున్నారంటే, నెలసరిలో ఉన్నప్పుడు ప్రవచనాలు వినవచ్చునా? మనం ఏ సెల్ ఫోన్లో యూట్యూబ్ ప్రవచనాలు వింటూ ఉంటాం. చాగంటి గారో సామవేదం వారో చెప్తూ ఉంటారు కదా ప్రవచనాలు, అవి మనం వింటూ ఉంటాం. సహజంగా మహిళలు వంట పని ఇంటి పని చేసుకుంటూ ఫోన్లో 2 GB ఏమో రోజు ఉంటుంది కాబట్టి వింటూ ఉంటారు. మంచిదే అది, వినండి, ఏమి కాదు. ఇప్పుడు వినడానికి ఏమవుతుందంటే ఏదో చెప్తూ ఉంటారు, ఏది చెప్పినా కూడా ప్రవచనం భగవద్గీత ఏది చెప్పినా కూడా వినడానికి ఏ విధమైన అభ్యంతరం లేదు, చక్కగా వినవచ్చు. స్తోత్రాలు అవి చదువుకోవచ్చా స్తోత్రం అనేది ఎందుకు వాడతామండి? భగవంతుడిని స్తుతించడం కోసం వాడతాం. స్తోత్రం అనేది సంస్కృతంలో ఉంటుంది. పద్యము అంటే ఏదో తెలుగులో ఉంటుంది. పాటలు పద్యాలు తెలుగులో ఉంటాయి. స్తోత్రం అనేది సంస్కృత భాషలో ఉంటుంది. మనము భగవంతుడిని ఎప్పుడు స్తుతిస్తాము అంటే కాస్త స్నానం చేసి పద్ధతిగా ఉన్నప్పుడు పూజ చేసుకుంటూ భగవంతుడిని స్తోత్రం చేసుకుంటాం కదా. కాబట్టి స్తోత్రాలు ఇవన్నీ కూడా నెలసరిలో ఉన్నప్పుడు చేయాల్సిన అవసరం లేదండి, చేయకండి. ఏ పాటో ఒకటి రెండు లైన్లు పాడుకోవాలనిపించింది, సినిమాలో ఏదో రాముడు పాటో కృష్ణుడి పాటో ఉంటుందండి, ఏదో పాడుకోవాలనిపిస్తుంది, గబాలు అలా నాలుక మీద పాటలు వచ్చేస్తూ ఉంటాయి. ఏం పాడతాయన్న పాట మొత్తం పాడేస్తామా? ఏదో రెండు లైన్లు గుర్తొచ్చింది పాడుకుంటాం, దానికి అభ్యంతరం ఏముంది? ఈ పాట పాడటం అనేది నామస్మరణతోటే సమానం అవుతుంది. నామస్మరణకి ఏ విధమైన అభ్యంతరాలు లేవు కదా, ఎప్పుడు సర్వకాల సర్వావస్థలు ఎందుకు కూడా భగవన్ నామస్మరణ చేసుకోవచ్చు కదా. ఈ పాటలు పద్యాలు అవి కూడా నామస్మరణకి ఎందుకే వస్తాయి. ఏ దేవుడి పాట గుర్తొచ్చి నోట్లో వచ్చేస్తుందండి, ఎన్ని వస్తాయి? ఒక రెండు లైన్లు వస్తాయి. ఏం పాటలు మొత్తం పాడేయగలమా మనం? అంతటి గానగంధర్వులమా? మాత్రం రెండు లైన్లు పాట వస్తే అభ్యంతరం ఏమీ లేదండి. అలాగే మంత్రాలు ఏమైనా తీసుకుని ఉంటే ఎట్టి పరిస్థితుల్లోనూ మంత్రాలు చేయకూడదు. కొందరు ఏమంటారంటే స్తోత్రాలు మంత్రాలు మిగతా రోజులు చేసి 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 గబాల నోట్లో తిరుగుతూ ఉంటాయండి, మనసుకు వచ్చేస్తూ ఉంటాయండి. ప్రమాదమా అంటే మనసుకు ఏ విధమైన శుచి లేదు. మనసుకు వస్తూ ఉన్నాయంటే ఇంకా గొప్ప విషయం అండి. ఎందుకంటే భగవంతుడిని మనం మర్చిపోవట్లేదు అని అర్థము. ఇప్పుడు రామనామం ఎప్పుడు చేస్తూ ఉంటామండి, నెలసరిలో ఉన్నా కూడా మనసులో రామ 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 అని మనసు అంటూ ఉంటుంది అంటే దానికి అభ్యంతరం ఏంటి? అది గొప్ప తపస్సు కింద లెక్క. శరీరం సహకరించక మనం కూర్చున్నా మనసు మాత్రము రాముడు వైపుగా పరిగెడుతుందంటే అది చాలా గొప్ప విషయము. దాన్ని అదుపు చేయడానికి ప్రయత్నించకండి, దాన్ని అలా అదుపు చేయకూడదు. తపస్సు, మనసు తపస్సు చేస్తుంది. శరీరము సరే దూషితమైంది, మనసు తపస్సు చేస్తుందండి. మనసులో ఏ రామనామము గుర్తొస్తూ ఉంటుంది, కృష్ణ అనుకుంటాం, శివశివ అనుకుంటాం, శ్రీమాత్రే నమః అని ఏదో అమ్మవారినో కనకదుర్గమ్మ అని ఏదో తలుచుకుంటూ ఉంటుంది మనసు, అలవాటైపోయిన మనస్సు. దాన్ని అలా వదిలేయండి, దాన్ని భగవంతుడికి కనెక్ట్ కానివ్వండి, దాన్ని అలాగా తలుచుకోనివ్వండి, దాని పని అది చేయనివ్వండి. మనము కొన్ని మంత్రాలు కానీ స్తోత్రాలు కానీ లోపల లోపల గుర్తుకు రావడం వేరే విషయం, దాన్ని ఎవరు ఆపలేరు, కంట్రోల్ చేయాలని కూడా అనుకోకూడదు. కానీ నాలుక మీదకు తెచ్చుకోకుండా బయట కనకుండా ఉండండి. ఏవి స్తోత్రాలు మంత్రాలు అలాంటివి. ఏ పాటో పద్యమో పనిచేస్తున్నప్పుడు గుర్తొస్తే పాడుకోండి, అది భగవన్నామస్మరణ కిందకు వస్తుంది. అలాగే భగవన్నామము బయటికి కూడా పలకవచ్చు. కృష్ణ గోవింద నారాయణ అని ఎప్పుడు ఎలా ఉన్నా సరే సర్వకాల సర్వావస్థలు ఎందు బయటకు కూడా అనుకోవచ్చు. దానికి ఏ విధమైన నియమాలు లేవు. ద్రౌపది వస్త్రాపహరణం జరుగుతూ ఉన్నప్పుడు ఆమె రజస్వలగా ఉండే కదా పరమాత్మని కేకబెట్టి కృష్ణ గోవింద నారాయణ ద్వారకావాస అని స్వామిని పిలిచింది. స్వామి కూడా ఈవిడ అపరిశుభ్రంగా ఉంది, మనం వెళ్ళాలా వెళ్ళకూడదా అని అనుకోలేదే, అక్షయంగా పట్టు వస్త్రాలను బంగారపు వస్త్రాలను ఇచ్చేశాడు ఆవిడకి. మీకు ఈ వీడియో ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. ప్రవచనాలు వినాలనుకుంటే వినండి, ఆహారం ఏమైనా ఇరుగు పొరుగు ఇచ్చినా కూడా ప్రసాద రూపంగా ఇచ్చినా సరే శుభ్రంగా తినేయండి. కాస్త పెద్ద పెద్ద స్వయంభూ దేవాలయాలు ఉంటాయి చూసారు, తిరుపతి, శ్రీశైలం, అన్నవరం, కొంచెం పెద్ద దేవాలయాలు లడ్డూలు లాంటివి ఏదైనా ఇంటికి వస్తే కాస్త స్నానం చేశాక తిందాం. తొందర ఉంది, ఫ్రిడ్జ్లో పెడితే అవే ఉంటాయి. మంత్రం చేసేవాళ్ళు, అనుష్ఠానం చేసేవాళ్ళు నెలసరి రోజుల్లో చేయకూడదు. స్తోత్రాలు బయటకు పాడొద్దు. స్తోత్రాలు వినొచ్చా అంటే వినవచ్చును, సెల్ ఫోన్లో ఏదైనా వినవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు, మనకు ఆ సౌలభ్యం ఉంది కాబట్టి. కాబట్టి దయచేసి అన్ని అపోహలు సందేహాలు వదిలించేసుకొని ప్రశాంతంగా ఉండండి. ప్రశాంతంగా ఉంటేనే పనులు తొందరగా హాయిగా చక్కబెట్టుకోగలుగుతాము. ప్రశాంతంగా ఉంటేనే చక్కగా ఆలోచించగలుగుతాము, అభివృద్ధి పథకంలో అడుగులు ముందుకు వేయగలుగుతాము. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.